హలో ఎవ్రీవన్, ఈ వీడియో నేను టూ ఇయర్స్ బ్యాక్ తీసింది. మా ఊర్లోని గౌరీగుండాల జలపాతం వద్దకు వెళ్తున్నప్పుడు మార్గ మధ్యలో మేత మేస్తూ ఆవుల మంద కనిపించింది. అప్పుడు నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినా. ఎందుకంటే ఆవులు చాలా అరుదుగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఆవులు కనబడటం లేదు, ఆవులు కనుమరుగైపోతున్నాయి. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చూస్తే ప్రతి ఇంటికి ఒక ఆవు ఉండేది. కానీ ఇప్పుడు అలా లేదు పరిస్థితి. ఆవులను మనం తప్పకుండా రక్షించాలి. ఆవులను అన్ని దేవుళ్ళ స్వరూపంగా చూస్తారు. ఆవుల వలన మనకు చాలా అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఆవు పాలు తాగడానికి, ఆవు మూత్రం, ఆవు పేడ వ్యవసాయ రంగంలో ఎరువుగా ఉపయోగించడం జరుగుతుంది. తప్పకుండా మనం ఆవులను రక్షించాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది.